హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగానే కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మిథున కాలు నొప్పి అనడంతో దేవైతే, ఏయ్ నన్ను డిస్టర్బ్ చేయకు, నాకు చాలా నిద్ర వస్తుంది, 2 రోజుల నుంచి నిద్ర లేకుండా చేసావు అని అంటూ ఉంటాడు దేవా. మిథున మాత్రం కావాలనే అమ్మా అమ్మా అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఆపుతావా ఏంటి నీ గోల, నువ్వు ఇలా గోల చేసావంటే నేను మేడ మీదకి వెళ్ళి పడుకుంటాను అని దేవా అంటూ ఉంటాడు. అయ్యో దేవుడా నొప్పి వస్తుంది, అయ్యో రామా అంటూ మిథున ఏడుస్తూ ఉంటుంది. ఇక దేవ అయితే మిథునను చూసి నిజంగానే పాపం నొప్పిగా ఉన్నట్టుంది అని ఇక సరేతే రాస్తాను, గోల చేయకు, ఈరోజు నన్ను ప్రశాంతంగా పడుకొని అంటూ ఇక ఆయిల్ తీసుకొని కాళ్ళకి రాస్తూ ఉంటాడు. అది చూసిన మిథున అయితే నాకు తెలుసు దేవా, నీకు నేనంటే చాలా ఇష్టమని అని అనుకుంటూ ఉంటుంది మిథున అయితే. ఇక దేవ అలా రాస్తూ ఉండగా మిథునైతే అలా మాట్లాడుతూ ఉంటూ ఉంటుంది. నువ్వు మాట్లాడకుండా కాస్త సైలెన్స్గా ఉండవా, నాకు చాలా చిరాగ్గా ఉంది, నువ్వు మాట్లాడకుండా ఉంటే నేను ప్రశాంతంగా ఉంటాను అని దేవ అంటూ ఉంటాడు. ఇక మిథున మాత్రం అలా దేవాని చూస్తూ ఉంటుంది. ఇంతలో శారద ఆయిల్ పట్టుకొని వస్తుంది. మిథునని దేవని చూసి చాలా సంతోషిస్తుంది. నాకు తెలుసు దేవా, నీకు మిథున అంటే పంచప్రాణాలని, అది నువ్వు బయట పెట్టుకోవడం లేదు, దాన్ని నేను త్వరలోనే బయట పెడతాను అని శారద అనుకుంటూ మళ్ళీ రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక సత్యమూర్తి, ఏమైంది శారద ఇలా వచ్చేసావేంటి, నువ్వు కూడా అత్తలో ప్రవర్తిస్తున్నావా ఏంటి నీ కోడల విషయంలో, తనకి ఆయిల్ రాయలేదా అని అడుగుతూ ఉంటాడు సత్యమూర్తి. శారద అయితే తన భర్త నాకు అక్కడంత ఛాన్స్ ఎక్కడిచ్చాడండి, దేవనే రాస్తున్నాడు అని అనేసరికి, ఏంటి దేవ రాస్తున్నాడా అని సత్యమూర్తి అంటూ ఉంటాడు. ఆ మరి మిథున బాధపడితే దేవ చూస్తూ ఉండలేడు కదండి, అందుకే దేవునే రాస్తున్నాడు అని శారద అనేసరికి, నాకు తెలుసు శారద, దేవకి మిథున అంటే చాలా ఇష్టం, కానీ అది బయట పెట్టుకోవడం లేదు, దాని తొందరలోనే మనందరం కలిసి బయట పెట్టాలి అని అంటూ ఉంటాడు సత్యమూర్తి. శారద అవునండి అని అక్కడితో మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వగానే దేవ అయితే నిద్రపోతూ ఉంటాడు. మిథున స్నానం చేసి అలా వస్తూ ఉంటుంది. ఇక శారద, అమ్మ మిథున ఇప్పుడు నీ కాలు నొప్పి ఎలా ఉంది అని అంటూ ఉంటుంది. ఇప్పుడు బాగానే ఉంది అత్తయ్య, ఆయన రాశారు కదా అని అనగానే, అవునత్తయ్య ఆయన నిజంగా చాలా బాగా రాశారు అని మిథున అనేసరికి, అవునమ్మా వాడిని మేము డాక్టర్ చేద్దాం అనుకున్నాం, కానీ వాడు డాక్టర్ అవను ఇంజనీరింగ్ అవుతా అన్నాడు, కానీ వాడు పుట్టినప్పుడు నాకు పాపే పుట్టారని అనుకున్నాను, కానీ మగపిల్లడై పుట్టాడు. కానీ అన్నీ పాపలా అమ్మాయిలాగే ఆలోచిస్తూ ఉంటాడు. చాలా సున్నితమైన మనసు దేవాది అని అనేసరికి మిథున నవ్వుతూ ఉంటుంది. ఇక సరే వన్ లేపమ్మా, టిఫిన్ చేసి బయటికి వెళ్తా అన్నాడు ఉదయం అని అనగానే శారద చెప్పిన వెంటనే మిథున రూమ్లోకి అయితే వెళ్తుంది. దేవా నిద్రపోతూ ఉంటాడు. ఏంటి నువ్వు అమ్మాయితే బాగున్నాని అంటున్నారు, ఒకసారి నిన్ను అమ్మాయిలా రెడీ చేద్దాం ఏముంది అంటూ ఇక మొత్తం దేవ పడుకుంటే చెవులకి కమ్మలు, బొట్టు, అలాగే జడలు అన్నీ వేస్తుంది మిథున. ఇక దేవ అయితే నిద్రలేస్తాడు. ఇక అమ్మా అమ్మా కాఫీ తీసుకురా అంటూ బయటికైతే వస్తాడు. బయటికి రాగానే సూర్యకాంతం అలాగే రంగా చూసి ఏంట్రా వాటం అంటూ నవ్వుతూ ఉంటారు. ఏ ఎందుకు నవ్వుతున్నారు, నేను బాగానే ఉన్నాను కదా, ఏరా నీ కళ్ళకి ఏమయ్యాయి అని దేవ అంటూ ఉంటాడు. ఏంటి దేవా ఇలా రెడీ అయ్యావు అని అంటూ ఉంటాడు రంగా. ఇక లోపటి నుంచి శారద సత్యమూర్తి వచ్చి దేవాన్ని చూసి నవ్వుతూ ఉంటారు. ఇదేంటి అందరూ నన్ను చూసి ఇలా నవ్వుతున్నారు అని అద్దంలో చూసేసరికి మొహంలో బొట్టు జడ అన్నీ చూసి ఇక దేవ షాక్ అయిపోతాడు. ఇదేంటి నన్ను ఎవరిలా రెడీ చేశారు అని కోపంగా అంటూ ఉంటాడు. ఇక మిథున వచ్చి నవ్వుతూ ఉంటుంది. ఏయ్ నువ్వే కదా ఇలా చేసింది అంటూ ఇక నిన్ను అంటూ మిథున దగ్గరికి వెళ్తుండగా మిథున అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. ఇక దేవ అయితే నువ్వు అలా పారిపోయావు పరిగెట్టావంటే మళ్ళీ నీ కాలు నొప్పి వస్తుంది, నేనైతే ఈసారి నీకు మసాజ్ చేయను అని అనేసరికి మిథున ఆగిపోతుంది. ఏంటి నన్నే నువ్వు ఇలా అమ్మాయిలా రెడీ చేస్తావా, నీకెంత ధైర్యం అంటూ మిథున చేతిని గట్టిగా పట్టుకుంటాడు దేవా. ఇక అత్తయ్య మావయ్య అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక శారద రే వదిలేరా, ఏదో చిన్నపిల్ల ఏదో అలా చేసింది అని అంటూ ఉంటుంది శారద. చిన్నపిల్ల ఇది చిన్నపిల్ల ఎంత విసిగిస్తుంది తెలుసా అమ్మ నన్ను రోజు, అసలు 2 రోజులు నన్ను నరకం చూపించింది, ఇది చిన్నపిల్ల, నువ్వు చిన్నపిల్లవేంటి అని కోపంగా అంటూ ఉంటాడు దేవైతే. ఇక సత్యమూర్తి రే ఆడపిల్లతో ఇలా ప్రవర్తించకూడదు వదిలేసి అని అనేసరికి మీరైనా చెప్పండి మావయ్య అని మిథున అంటూ ఉంటుంది. ఇక సత్యమూర్తి అలా చెప్పిన వెంటనే దేవ అయితే వదిలేస్తాడు. ఇక దేవ రెడీ అయిపోయి బయటకైతే వెళ్ళిపోతాడు. సత్యమూర్తి శారదతో ఆలోచిస్తూ ఉంటాడు. శారద నేను ఒక విషయం అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు. ఏంటండి అది చెప్పండి అని శారద అంటూ ఉంటుంది. ఏమీ లేదు, మిథునకి దేవాకి ఇంతవరకు మనం ఇష్టపూర్వకంగా శోభనం ఏర్పాటు చేయలేదు కదా, అప్పుడెప్పుడో మా అక్క వచ్చి శోభనం ఏర్పాటు చేసింది, అది అవ్వలేదు. కానీ అప్పటికి దేవ మనసులో మిథున లేదు, కానీ ఇప్పుడు మిథున అంటే దేవాకి ఇష్టం కాబట్టి మనం వాళ్ళిద్దరికీ శోభనం ఏర్పాట్లు చేద్దామా, చేస్తేనే మంచిదని నాకు అనిపిస్తుంది. ఏమో ఆ టైంలో వాళ్ళు కలవచ్చేమో, మిథున ఏదో ఒకటి చేసి దేవాని తన దారిలోకి తెచ్చుకోవచ్చేమో అని సత్యమూర్తి అంటూ ఉంటాడు.
ఇక మిథున అయితే ఆ మాట విని సిగ్గుపడుతూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. శారద అయితే అవునండి, నాకెందుకో అలానే అనిపిస్తుంది, మనం పంతులు గారిని పిలిపించి మంచి టైం అడుగుదాము అని అనగానే సరే అయితే నువ్వు గుడికి వెళ్ళి కనుక్కొనిరా అని సత్యమూర్తి చెప్తూ ఉంటాడు. ఇక శారద గుడికి వెళ్ళి పంతులు గారికి ముహూర్తం పెట్టమని అడుగుతూ ఉంటుంది. అమ్మ, రేపు రాత్రికి దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ రోజు శోభనం పెట్టుకోండి అని అనేసరికి అలాగే పంతులు గారు అంటూ ఇక నమస్కారం పెట్టేసి శారద ఇంటికైతే వస్తుంది. ఇంటికి రాగానే సత్యమూర్తికి చెప్తుంది. ఇక దేవా ఇంటికి రాగానే, దేవా నీతో నేను మాట్లాడాలి, ఒక్క నిమిషం ఆగు అని అంటూ ఉంటాడు. దేవా అలా సైలెంట్గా ఉండిపోతాడు. ఇక సత్యమూర్తి, రేపే నీకు మిథునకి శోభనం ఏర్పాట్లు చేశాను, నువ్వు రేపు ఎక్కడికి వెళ్ళకు, ఇంట్లోనే ఉండు అని అనేసరికి, ఏంటి నాకు శోభనమా, ఎవరినడిగి పెట్టారు, నాకు ఇష్టం లేదు అని దేవ అయితే అంటూ ఉంటాడు. నువ్వు ఎవరినడిగి మిథున మెడలో తాళి కట్టావు అని కోపంగా అంటూ ఉంటాడు సత్యమూర్తి అయితే. రే, ఆ అమ్మాయిని ఇంకా బాధ పెట్టకరా, ఇప్పటికే పెళ్ళయి చాన్నాళ్ళయింది, ఆ అమ్మాయి బాధపడితే మన ఇంటికి మంచిది కాదు, ఆడపిల్ల ఉసురు నీకు అస్సలు మంచిది కాదురా, నువ్వు నిజంగా అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు అమ్మాయి నేను వదిలిపెట్టి ఇంకో దగ్గరికి వెళ్ళినా తను సంతోషంగా ఉండలేదు, కాబట్టి తన మనసులో నువ్వు ఉన్నావు కాబట్టి, నీ మనసులో తనుంది కాబట్టి మీరిద్దరూ ఒక్కటవ్వండ్రా, ఇక ఆలస్యం చెయ్యొద్దు అని సత్యమూర్తి అనేసరికి దేవైతే ఏమి మాట్లాడకుండా ఆలోచించుకొని అలా ఉండిపోతాడు. ఇక దేవ అలా ఆలోచిస్తున్న చూసిన సత్యమూర్తికి చాలా కోపం వస్తుంది. ఇంత చెప్తున్నా ఇంకా అలా ఆలోచిస్తూ ఉన్నావంటే నీ మానవత్వం ఏమైందిరా? నిన్ను అందరినీ ఒకేలా పెంచాను కదా, నువ్వు ఇలా తయారయ్యేవేంట్రా? ఒక ఆడపిల్ల మనసుని అర్థం చేసుకోకుండా ఇంత బాధ పెట్టడం ఎంతవరకు కరెక్టు? అది మన ఇంట్లో ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని బాధ పెడితే ఏం బాగుంటుంది? ఈ ఇంటికి అరిష్టంరా, నీ వల్ల ఈ ఇంట్లో మనసంతి లేకుండా పోతుంది అని సత్యమూర్తి అనేసరికి శారద, ఏమండి మీరు ఆవేశపడకండి, నేను వాడికి నచ్చ చెప్తానండి అని శారద అంటూ ఉంటుంది. ఏం చెప్తావు శారద నువ్వు, ఇంకా ఎలా చెప్పాలి వీడికి, వీడేమైనా చిన్న పిల్లడా అని కోపంగా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సత్యమూర్తి. ఇక శారద అయితే, రే దేవా, నువ్వు మీ నాన్న మనసుని అర్థం చేసుకోరా, ఇక నువ్వు తన్ని బాధ పెట్టకరా దేవా, ఆ అమ్మాయిని ఇంకా బాధ పెట్టకు, పెళ్ళయి ఇన్నాళ్ళు అవుతున్నా ఇంకా మీరు దూరంగా ఉంటే అది మంచిది కాదురా, ఒక ఆడపిల్లని బాధ పెడితే నీకు మంచిది కాదు, ఈ ఇంటికి మంచిది కాదురా, నా మాట విను అని అంటూ ఉంటుంది శారదైతే.
ఇక సత్యమూర్తి వచ్చి, శారదా నువ్వు ఇంకా ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు, రేపు ఖచ్చితంగా వాడికి ఆ అమ్మాయికి శోభనం పెట్టేస్తున్నాను నేను, ఎవరు ఆపినా సరే ఇది ఆగదు అని నువ్వు రా ఇటు అంటూ కోపంగా పిలుస్తాడు సత్యమూర్తి. ఇక ఆ మాట విన్న సూర్యకాంతం రంగా అయితే షాక్ అయిపోతారు. అయ్యే బాబోయ్, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది సూర్యకాంతం. మరుసటి రోజు ఇద్దరిని రెడీ చేసి రూమ్లో అయితే పెడతారు. ఇక శారద దేవతో, దేవా ఇక మీదటైనా సరే తన్ని అర్థం చేసుకుని ప్రవర్తించరా, తన్ని బాధ పెట్టుకుంటూ చెప్పేసి బయటకైతే వచ్చేస్తుంది. ఇక మిథున లోపలికి వెళ్ళి దేవాని గట్టిగా కౌలించుకుంటుంది. ఈరోజు నువ్వేం చెప్పినా సరే నేను నాకు నచ్చినట్టే ఉంటాను దేవా అంటూ దేవాని గట్టిగా కౌలించుకుంటుంది. ఇక దేవా కూడా మిథునని కౌలించుకుంటాడు. Like this video, please subscribe to my channel.